దేశంలోనే తొలిసారిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్కిల్ సెన్సెస్ ప్రాజెక్టుకు పైలట్ ప్రాజెక్టుగా మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గంతో పాటు తుళ్లూరు మండలంలో ఎన్యూమరేటర్లు వివరాలు సేకరిస్తున్న సంగతి తెలిసిందే. ఈ క్రమంలో గుంటూరు జిల్లా కలెక్టర్ ఎస్ నాగలక్ష్మి గురువారం ఉదయం మంగళగిరిలోని శ్రీ మార్కండేయ కళ్యాణ మండపం సమీపంలో గల 5వ సచివాలయం పరిధిలో స్వయంగా పరిశీలించేందుకు విచ్చేశారు. ఈ సందర్భంగా డిఎస్పీ కార్యాలయం వీధిలో స్కిల్ సెన్సెస్ కు సంబంధించి Panchala Lakshmi Soujanya BSc BEd, Panchala Venkatram Kumar BA, G Prithviraj బిఏలను వివరాలు అడిగి 5వ సచివాలయం అడ్మిన్ ఎన్ అనిల్ కుమార్ యాప్లో అప్లోడ్ చేశారు. ఈ ప్రక్రియను ఆసాంతం కలెక్టర్ నాగలక్ష్మి పరిశీలించారు. కలెక్టర్తో పాటు తెనాలి సబ్ కలెక్టర్ సంజనా సింహ, నైపుణ్యాభివృద్ధి సంస్థ ఈడీ అనిల్ కుమార్, జిల్లా అధికారి సంజీవ్ కుమార్, జిల్లా ఉపాధి కల్పన అధికారి Raghu, MTMC commissioner S Aleem Basha, additional commissioner K Shakuntala, Mangalagiri మండల తహసీల్దార్ షేక్ మహబూబ్ సుబానీ, 5వ సచివాలయం ప్లానింగ్ కె నిచ్చల తదితరులు పాల్గొన్నారు. స్కిల్ సెన్సస్ కు సంబంధించిన గ్రాడ్యుయేట్ లక్ష్మీ సౌజన్య కుటుంబ సభ్యులు వివరాలను తెలియచేయగా కలెక్టర్ సమక్షంలో సచివాలయ అడ్మిన్ అనిల్ కుమార్ యాప్ లో అప్లోడ్ చేశారు. ఈ మొత్తం ప్రక్రియను కలెక్టర్, ఇతర ఉన్నతాధికారులు పరిశీలించారు. అనంతరం కలెక్టర్ నాగలక్ష్మి మీడియా సమావేశంలో మాట్లాడారు.
అయితే ఈ గవర్నమెంట్ కొత్తగా రాగానే స్కిల్ సెన్సెస్ ప్రారంభిస్తామని చెప్పి హామీ ఇచ్చున్నారు. ఆ మేరకు ముందుగా స్టేట్ వైడ్ లాంచ్ చేసే ముందు స్కిల్ సెన్సెస్ అనేది ఇక్కడ మంగళగిరి కాన్స్టిట్యున్సీలోను సిఆర్డిఏ విలేజెస్లోను మనము పైలట్ ప్రాజెక్ట్ స్టార్ట్ చేయడం జరిగింది. So AP state skill development corporation వాళ్ళు నైపుణ్యం అని ఒక యాప్ తయారు చేయడం జరిగింది. సో ఈ యాప్లో మనకి ఈ ప్రాంతంలో ఉన్న సచివాలయం సిబ్బంది అందరినీ కూడా ఎన్యూమరేటర్స్గా క్రియేట్ చేయడం జరిగింది. సో ఇప్పుడు ఇక్కడ మంగళగిరి నియోజకవర్గంలో మంగళగిరి, తాడేపల్లి, తర్వాత Duggirala constituencies plus CRDA villages Thullur కలుపుకొని, సో ఈ ఏరియాస్ నుంచి దాదాపు 1049 ఎన్యూమరేటర్స్ని మనము ఎన్రోల్ చేసుకొని వాళ్ళందరికీ కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. మొన్న మనకి మండే స్టార్ట్ అయినప్పటికీ ఒక రోజు పెన్షన్ వల్ల గ్యాప్ వచ్చి మళ్ళీ ఇప్పుడు సెకండ్ డే ఇవాళ మనకి ఎన్యూమరేషన్ అనేది జరుగుతుంది. ఈ ఎన్యూమరేషన్లో ఏంటంటే మనకి ఆధార్ బేస్డ్ ఎన్యూమరేషన్ ఇది. సో మనము ఒక్కొక్కరిది ఆధార్ నంబర్ తీసుకొని వాళ్ళ ఓటీపీ బేసిస్లో కానీ బయోమెట్రిక్ బేసిస్లో ఆథెంటికేషన్ తీసుకొని ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఫిలప్ చేసి తర్వాత సబ్మిట్ చేయడం అనేది జరుగుతుంది. సో ఈ ప్రక్రియలో మనకి ఫీల్డ్ స్థాయిలో ఏంటంటే కొంతమంది హౌస్లో ఉన్న మెంబర్స్కి కానీ సిబ్బందికి కానీ కొంచెం అంటే దీని ఇది ఎందుకోసం ఓటీపీ అడుగుతున్నారు ఇలాంటివన్నీ కొంచెం అపోహలు ఉన్నాయని కూడా కొంతమంది అలాంటివి వ్యక్తపరిచారు. బట్ మనకి టెక్నికలీ అంటే డేటా అనేది ఒకరి దగ్గర కలెక్ట్ చేసినప్పుడు ఆ డేటా వాళ్ళది అని మనం మాన్యువల్గా కలెక్ట్ చేసినప్పుడు అంటే ఈ data is found true to my knowledge అన్నట్టు ఒకటి యూజువల్లీ సర్టిఫికేట్ లాగా తీసుకోవడం జరుగుతుంది. ఇదంతా మనకి యాప్ బేస్డ్ సర్వే కాబట్టి దీంట్లో కూడా మనం ఆధార్ బేస్డ్ ఓటీపీ అనేది అడుగుతున్నాము. బట్ అండ్ ఇది వచ్చి మనకు only for this purpose it will be used. ఈ ఓటీపీ వల్ల వేరే ఏదైనా జరిగిపోతుంది అనే అపోహలు అలాంటివన్నీ కూడా ఏం పెట్టుకోవద్దు. ప్లస్ మనకి ముఖ్యంగా ఈ యాప్లో ఉన్న క్వశ్చన్స్ మనకి ఎవరన్నా degree, graduation based on their educational qualification ఆ సర్టిఫికెట్స్ ఇలాంటివన్నీ కూడా అప్లోడ్ చేయమని అడుగుతుంది. So if somebody is an employee, they might have PF number, ESI number, so ఇలాంటి డీటెయిల్స్ కూడా అప్లోడ్ చేయమని అడుగుతుంది. సో మనకి ఎందుకంటే మన డేటాబేస్ ఎంత యాక్యురేట్గా all information especially across departments maintain చేసే ఇన్ఫర్మేషన్ ఎంత క్యాప్చర్ చేస్తే మనకి డేటా ప్యూరిటీ అనేది అంత బాగుంటుంది. సో అందరూ కూడా రెసిడెంట్స్ కానీ అందరూ కూడా if somebody అంటే మనకి ఇతర నంబర్స్ పాన్ కానీ బిజినెస్ ఉన్న వాళ్ళు sometimes GST, then even EPF number, ESI number, degree certificates, 10th certificates, inter certificates ఇలాంటివన్నీ కూడా సర్వేకి వస్తున్నారు కాబట్టి రెడీగా పెట్టుకున్నట్లయితే సర్వే ఇంకా కూడా త్వరగా చేయడానికి అవుతుంది. మనకు దాదాపు దాంట్లో 70 to 80 questions ఉన్నాయి, అంటే సబ్ క్వశ్చన్స్ అన్నీ కూడా కలిపి మనం సెలెక్ట్ చేసే రిమార్క్స్ని బట్టి క్వశ్చన్స్ మారుతూ ఉంటుంది. సో మనకి అందరికీ రిక్వెస్ట్ ఏంటంటే ఇది ఇప్పుడే స్టార్ట్ చేసాం కాబట్టి దీన్ని త్వరలో కంప్లీట్ చేయాలని చూస్తున్నాం. బట్ ఒక్కొక్క మెంబర్కి ఆల్మోస్ట్ 8 to 10 minutes పడుతుంది. సో హౌసెస్కి వచ్చినప్పుడు అందరూ కూడా డేటా రెడీగా పెట్టుకున్నట్లయితే సర్వే ఇంకా కూడా త్వరగా చేయడానికి అవకాశం ఉంటుంది. అండ్ ఓన్లీ మనం యూస్ చేసింది all government employees who are mostly సచివాలయం ఎంప్లాయీస్ని మాత్రమే ఈ సర్వేకి మనం వాడడం జరిగింది.
రిలీజ్ చేస్తాం. రిజల్ట్ రిలీజ్ చేసి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ డాక్యుమెంట్ స్కాన్ చేయమంటారు. అది ఒకటి మనం ఒకటి చెప్తాను అదొకటి.
పర్సెంట్ ట్రైనింగ్ ఇస్తారు డేటా కూడా ఎంప్లాయీస్కి.
రెండోది సర్టిఫికేట్ రెడీ పెట్టుకోవడం ఒకటి. సో దీని
బట్ మనం మళ్ళీ ప్లస్ అదే మన అకౌంట్ ఏదైనా మిస్యూజ్ అవుతుందేమో అనేది ఒక అపోహ ఉంటుంది. So basically you can tell that ఇలా మంగళగిరి కాన్స్టిట్యున్సీలో we are doing skill census on pilot basis.
Awareness.
So మనకి ఇదంతా కూడా ఆధార్ బేస్డ్ ఓటీపీ ఆథెంటికేషన్ ద్వారా అవుతుంది, లేకపోతే బయోమెట్రిక్ ఆథెంటికేషన్ ద్వారా అవుతుంది. సో
ఆధార్ నెంబర్ కూడా మేడం కంప్లీట్ అయిపోయిన తర్వాత మాస్క్ అయిపోతుంది, ఓన్లీ చివరి ఫోర్ కనిపిస్తాయి.
యా ఓకే, సో అదొకటి ఇప్పించండి.
ప్రాక్టికల్ కూడా ప్రాక్టీస్.
ఎంప్లాయీస్కి ఐడి కార్డ్స్ వేసుకొని వెళ్ళమని ఈ సచివాలయం సిబ్బంది అందరి దగ్గర
6 o'clock.
Job కావాలి, అన్ఎంప్లాయిడ్ చదువుకున్నాడు.
జాబ్ కావాలి.
అది ఒకటి.
జాబ్ కావాలంటే
సరే జాబ్ కావాలంటే
అంటే ఇక్కడ ఇది ఒకటే ఆప్షన్.
ప్రైవేట్ సెక్టార్స్లోన
అది ఇప్పుడు ఈపీఎఫ్ ఏమైనా వస్తుంది దాంట్లో?
వచ్చింది.
వచ్చిందా? అది
అలా పెట్టింది.
ఈశ్రమ్ కార్డ్స్ ఏమైనా ఉన్నాయా?
ఈశ్రమ్ అంటే లేబర్ కార్డు కదా, అప్లై.
లేబర్ కార్డ్
తీసి పెట్టండి ఒకసారి, మళ్ళీ తీసి పెట్టండి.
వేరే ఫింగర్ పెట్టి
వేరే ఫింగర్ పెట్టచ్చు.
అది పెట్టండి.
మీరు యాప్ చేశాక పైలట్ కింద ఒక ఫ్యూ సచివాలయాలు ఫస్ట్ ట్రై చేసి తర్వాత చేసాము, డైరెక్ట్ ఆల్ సచివాలయాలు?
ఆల్ సచివాలయం.
జస్ట్ స్టార్టెడ్
స్టార్టెడ్.
మొన్న అంటే సర్వే చేయండి మేడం. అందులో
చేసిన వాళ్ళు, బయట నుంచి వచ్చే వాళ్ళంతా ఫోన్ చేసి తెప్పించండి. అట్లీస్ట్ ఈ వీక్ కొంచెం స్టెబిలైజ్ కాకపోయినా మండే నుంచి స్టెబిలైజ్ అయిపోవాలి ఏదన్నా.
నా పేరు లక్ష్మీ సౌజన్య. నేను బీఈడి చేశాను. ఇవాళ కలెక్టర్ గారు మా ఇంటికి వచ్చి 6 స్కిల్ సెన్సెస్ మీద ఒక ప్రోగ్రామ్ పెట్టి దానికి ఒక యాప్ ఉందని, దానిలో నా వివరాలు, నేను చదివిన ఎడ్యుకేషన్ దాని గురించి, నేను తర్వాత ఏ జాబ్కి అయితే నేను సెలెక్ట్ అవ్వగలుగుతానో అవన్నీ దాని గురించి కొన్ని ఆప్షన్స్ అడిగారు. ఆ క్వశ్చన్స్కి నేను ఆన్సర్ చేశాను. నాది అప్లోడ్ చేశారు ఈ స్కిల్ సెన్సెస్ మీదకి యాప్లో.
యాప్లో.
మా వారు, నేను, మా మరిది యాడ్ చేసుకున్నాం. ఇలాగే కలెక్టర్ గారు మా ఇంటికి వచ్చి ఇవాళ సచివాలయం సిబ్బందితో కలిసి, అందరు అధికారులతో కలిసి మా ఇంటికి వచ్చి ఇలా వివరాలన్నీ సేకరించి చేయటం వల్ల ఫ్యూచర్లో మాకు ఒక జాబ్స్ పరంగా ఏదన్నా అవకాశం దొరికిద్దని మేము ఆశిస్తూ సంతోషం వ్యక్తపరుస్తున్నాం అండి.
తదుపరి collector S Nagalakshmi, sub collector Sanjana Simha Mangalagiri Tadepalli నగరపాలక సంస్థ కార్యాలయానికి విచ్చేసి కమిషనర్ అలీం బాషా, ఇతర అధికారులతో ఆయా అంశాలపై సమీక్షించి పలు సూచనలు చేసినట్లు సమాచారం.